Hello friends, welcome back to our channel. నేను మీ రాజ్ కుమార్. ఈరోజు వీడియోలో TG TET పేపర్ టూలో సోషల్ స్టడీస్కి సంబంధించి జనవరి ఆరున మార్నింగ్ సెషన్లో వచ్చిన ప్రశ్నలు గురించి ఈ వీడియోలో ఆ, తెలుసుకుందాం. సో ఏ ఏ పాఠాంశాల నుంచి మనకు క్వశ్చన్స్ అడుగుతున్నాడు, వీటికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని అయితే లైక్ చేయండి. ఇక తెలుగు విభాగానికి సంబంధించిన ప్రశ్నలు సమాధానాలను చూసుకున్నట్టయితే మొదటగా త్రికాలు అంటే ఏవి, త్రికాలు అనేవి ఏవి అని చెప్పి క్వశ్చన్ అయితే అడిగినట్టు అభ్యర్థులు అయితే చెప్పడం జరిగింది. ఇక్కడ ఆన్సర్ చూసుకున్నట్టయితే ఆ, ఈ, ఏ అనేవి అక్షరాలను త్రికాలుగా పిలుస్తారు. ఇక షోయబుల్లా ఖాన్ నడిపిన పత్రిక ఏది అని చెప్పి అడిగినట్టు సమాచారం. దీనికి సంబంధించి ఆయన పత్రిక పేరు ఇమ్రోజు అనే పత్రికను అయితే షోయబుల్లా ఖాన్ గారు అయితే నడపడం జరిగింది. ఇక మనకు ఇంతకుముందు మ్యాథ్స్ అండ్ సైన్స్ లో కూడా ఈ క్వశ్చన్ అయితే రావడం జరిగింది. ఈచ్ వన్ టీచ్ వన్ అనే ఉద్యమాన్ని జీవితాంతం కొనసాగించిన వ్యక్తి అని చెప్పి అడగడం జరిగింది. సో ఇది ముద్దు రామకృష్ణయ్య గారు. ఈయన ప్రథమ విదేశీ యాత్ర అనే గ్రంథకర్త కూడా ఈయన అని చెప్పుకోవచ్చు. సో క్వశ్చన్స్ ఏ విధంగా అడిగాడు అన్నది అభ్యర్థులు మాత్రమే తెలుసు. వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కొద్ది వీడియో చేయడం జరుగుతుంది. సో మీరు ఒకవేళ ఎగ్జామినేషన్ మీరు రాసినట్టయితే ఒకసారి సరి చేసుకోండి. అలాగే కొత్తగా ఎగ్జామ్ రాసే వాళ్ళైతే ఎటువంటి ప్రశ్నలు అడుగుతున్న విషయాన్ని ఆ, అర్థం చేసుకొని మీరు ఆ టాపిక్ని అయితే రివిజన్ చేసుకుని వెళ్ళండి. ఇక సంగం లక్ష్మీబాయి గురించి కూడా క్వశ్చన్ వచ్చినట్టు చెప్పారు. ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొని జైలుకు వెళ్ళిన మొట్టమొదటి తెలంగాణ మహిళగా ఆమె రచన పేరు నా జైలు జ్ఞాపకాలు అని చెప్పే రచన కూడా రచించడం జరిగింది. సో the సంగం లక్ష్మీబాయి గురించి ఈ విధంగా ఏ విధంగా క్వశ్చన్ అడిగిందని ఎప్పుడైతే చూసుకోవచ్చు. ఇక యక్షగానం దీనికి ఉన్న మరో పేరు ఏంది అని చెప్పి అడిగాడని చెప్పి సమాచారం. దీన్ని వీధి భాగవతం అని కూడా అంటారని ఆ, సమాధానం అయితే చెప్పడం జరుగుతుంది. ఇక హంస యొక్క నానార్థాలు అని ఇక్కడ అడగడం జరిగింది. అంటే ఇక్కడ వాంఛ, పరమాత్మ, తెల్లగుర్రం, మాత్సర్యం, శ్రేష్టం, పక్షి వంటివి దీనికి సంబంధించిన అభ్యర్ అర్థాలుగా చెప్పుకోవచ్చు. ఇక సందులు సమాసాల గురించి ఇక్కడ చూసుకున్నట్టయితే అభ్యాగతులు అని చెప్పి ఒక సంధికి సంబంధించి సంబంధించి అడగడం జరిగింది. అభి ప్లస్ అగాత్ అగతులు అని చెప్పి ఇది ఏనాదేశ సంధి సంధిగా చెప్పుకోవచ్చు. ఇక రాత్రింబవలు రాత్రియు రాత్రియును మరియు పగలును, ఇది ద్వంద్వ సమాసం, రెండు పదాలు కలిపి ఆ, ఉంది కాబట్టి ఇది ద్వంద్వ సమాసం కిందికి వస్తాయి. ఇక రెండు రాష్ట్రాలు ఇది ద్విగు సమాసం గురించి సంబంధించి రావడం జరుగుతుంది. ఈ విధంగా సంధులు సమాసాల గురించి ఈ విధంగా క్వశ్చన్స్ అయితే అడుగుతున్నాడు. ఇక సి నారాయణ రెడ్డి గారి గురించి కూడా మనకు రెగ్యులర్ గా వచ్చే టాపిక్. సో సి నారాయణ రెడ్డి రచనలు నాగార్జున సాగరం, కర్పూర వసంతరాయలు, మధ్యతరగతి మందహాసం, ప్రపంచ పదులు మరియు విశ్వంబరం. దీనికి ఆయనకు జ్ఞానపీఠ అవార్డు వచ్చింది. సో ఆయనకు లేని ఆ, పాకుడు రాళ్ళు ఇది సినారే రచన కాదు. అంటే సినారే రచన కానిది అని చెప్పి అడిగే అవకాశం అయితే ఉంది. సో పాకుడు రాళ్ళు వచ్చినట్టుంది. ఈ పాకుడు రాళ్ళు రచనను రావూరి భరద్వాజ గారు అయితే రచించడం జరిగింది. ఇక మరికొన్ని తెలుగు అంశాల గురించి చూసుకున్నట్టయితే ఇక్కడ మన్మధుడి శత్రువు అని చెప్పి దీని వృత్యార్థం ఏంటి అని చెప్పి అడిగాడని చెప్పి కామరి అని అవుతుంది. అలాగే శివుడు అని చెప్పి కూడా అర్థం వచ్చే విధంగా ఉంటుంది. ఇక మిసిమి దీనికి పర్యాయ పదాలు కాంతి, ప్రభ, తేజస్సు అని ఈ విధంగా క్వశ్చన్ అడిగే అవకాశం అయితే ఉంది. ఇక సోషల్ స్టడీస్ కాబట్టి దీని వీటికి సంబంధించిన క్వశ్చన్స్ అభ్యర్థులు చెప్పిన దాని ప్రకారము నిజాం కాలం నాటి భవనాలు. సో ఇది తెలంగాణ అభ్యర్థులకు ఖచ్చితంగా తెలిసే ఉండే అవకాశం ఉంది. నిజాం కాలంలో భూస్వాములు ఎవరైతే భూస్వాములు పెద్ద పెద్ద భవనాలు ఉండేవి, వాళ్ళను వాటి భవనాలను గడీలు అనేటాళ్ళు లేదా దివిడీలు అని పిలిచేవారు. ఎక్కువ శాతం అయితే గడీలు అని చెప్పి చాలా మందికి అయితే తెలిసి ఉంటుంది. ఇక దివిడీలు అని తెలిసి ఉన్న వాళ్ళైతే ఎవరైనా ఉంటే కామెంట్ అయితే చేయండి. ఇక విజయనగర సామ్రాజ్యం సంబంధించి ప్రశ్న అడిగాడని చెప్పారు. విజయనగరం ఏడు వలయాలకు వలయాలు కోటగోడల రూపంలో ఉందని అబ్దు అబ్దుల్ రజాక్ అయితే వివరించడం జరిగింది. ఇక రెండో ప్రపంచ యుద్ధంకు సంబంధించి కూడా క్వశ్చన్ వచ్చినట్టుగా చెప్పారు. అమెరికా మరియు రష్యా రెండు పంతొమ్మిది వందల నలభై ఒకటిలోనే యుద్ధంలో చేరాయని చెప్పి క్వశ్చన్ ఏ విధంగా వచ్చారో ఎగ్జామ్ రాసిన వాళ్ళకే అర్థమవుతుంది. సో ఇది మనకు గుర్తుంచుకొని చెప్తారు కాబట్టి కొంచెం అటు ఇటుగా కావచ్చు, కాబట్టి అభ్యర్థులు గమనించాలి. అలాగే విద్యా హక్కు చట్టం ఆర్టీఈ రెండు వేల తొమ్మిది సంబంధించి కూడా అడగడం జరిగింది. ఇది భారతదేశం ఏప్రిల్ ఒకటి రెండు వేల పదిలో నుండి అమల్లోకి వచ్చింది. ఇక జాతీయ పార్టీ హోదా గురించి కూడా ఒక క్వశ్చన్ వచ్చినట్టు తెలుస్తుంది. దీనికోసం ఒక పార్టీ కనీసం నాలుగు రాష్ట్రాల్లో గుర్తింపు పొందాలి లేదా నిర్దేశిత శాతం ఓట్లు సీట్లు సాధించి ఉండాలని చెప్పి చేసుకోవచ్చు. ఇక దంతిదుర్గుడు అని చెప్పి ఇతనికి సంబంధించిన ఒక క్వశ్చన్ వచ్చినట్టు ఇతను చేసిన యాగం పేరు హిరణ్య గర్భ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక రబ్బర్ పంట గురించి ఇది కూడా రెగ్యులర్ గా వచ్చే ప్రశ్న. దీనిని సాధారణంగా ఇరవై డిగ్రీల సెల్సియస్ నుండి ముప్పై ఐదు డిగ్రీల సెల్సియస్ మధ్య ఉష్ణోగ్రత అవసరం ఉంటుంది ఈ రబ్బర్ పంటకైతే. సో ఇది కూడా గుర్తుపెట్టుకోండి. అలాగే క్విట్ ఇండియా ఉద్యమం గురించి క్రిప్స్ మిషన్ వైఫల్యం అని ఈ ఉద్యమం ప్రారంభం కావడానికి ఒక ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. అలాగే రాజ్యాంగం యొక్క ఎనిమిదవ షెడ్యూల్ ఇందులో ఇంగ్లీష్ మరియు రాజస్థానీ భాషలకు గుర్తింపు లేదు అని చెప్పి అయితే రావడం జరిగింది. మొన్న ఫోర్త్ నాడు ఆ ఎగ్జామినేషన్లో ఇంగ్లీషు ఎన్నో రాజ్యాంగం షెడ్యూల్ ప్రకారము ఇంగ్లీష్ను లాంగ్వేజ్ కింద గుర్తించారని చెప్పి కూడా ఒక క్వశ్చన్ వచ్చినట్టు గుర్తుంది. సో ఇక సోషల్ స్టడీకి సంబంధించి భౌగోళిక అంశాల గురించి మాట్లాడుకున్నట్టయితే అగాధ దారి జార్జ్ అని చెప్పి ఒకటి క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. నది తన ప్రవాహ మార్గంలో శిలలను లోతుగా కోయడం వల్ల ఏర్పడే ఇరుకైన లోయను మనం అగాధ దారి జార్జ్గా కింద పిలుస్తాము. అలాగే సముద్ర భృగువులు సీ క్లిఫ్స్ అంటారు. సో అలల తాకిడికి తీర తీర ప్రాంతం కొండలు నిలువుగా కోయబడడం వల్ల ఏర్పడే గోడ వంటి నిర్మాణాలను ఈ సీ క్లిఫ్స్ అయితే అంటారు. అలాగే జిఎస్టికి సంబంధించిన కూడా క్వశ్చన్ కూడా వచ్చినట్టుగా తెలుస్తుంది. సో జిఎస్టి లేని వస్తువుల గురించి వచ్చే అవకాశం ఉంది. డీజిల్ మరియు పెట్రోల్ వంటి ప్రస్తుతం జిఎస్టి పరిధిలోకి రావు అని చెప్పి అయితే ఇక్కడ మనకు తెలుస్తుంది. ఇక ముఖ్యమైన వ్యక్తుల గురించి కూడా అడిగాడు. బిర్సా ముండా ఇతని గురించి బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడిన గొప్ప గిరిజన నాయకుడు. అలాగే స్టాన్లీ ఈయన కాంగో అన్వేషణకు పంపిన బెల్జియం రాజు లియోపోల్డ్ టూ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక న్యాయశాఖకు సంబంధించి ఇక్కడ కొన్ని క్వశ్చన్లు అయితే రావడం జరిగింది. ప్రస్తుతం భారత న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ అని చెప్పి మనకు ఉన్న సమాచారం. వనరులు బయట సమాచారం. భారతదేశం మొదటి విద్యాశాఖ మంత్రి మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ గా చెప్పుకోవచ్చు. ఈ విధంగా క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుంది సోషల్ స్టడీస్ కు సంబంధించి. ఇక యాజ్ it గా మనము ఇక్కడ చూసుకున్నట్టయితే సైకాలజీకి సంబంధించి అయితే అప్లికేషన్ ఓరియంటెడ్ క్వశ్చన్స్ ఎక్కువ రావడం జరుగుతుంది. ఇది మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్క పియూజే కానీ, ఎరిక్సన్ దశలు కానీ, వైగోట్స్కీ స్కీమ్ స్కఫోల్డింగ్ కానీ, అభ్యసన బదిలింపు మరియు N C F two thousand five పై అప్లికేషన్ తరహా పరీక్షలు మాత్రమే వచ్చాయని అయితే చెప్పడం జరిగింది. ఇక ఇంగ్లీష్కు సంబంధించి articles, prepositions, active and passive voice, direct indirect speech, question tags మరియు డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ నుంచి ఎక్కువ ప్రశ్నలు అయితే ఈ సైకాలజీ ఇంగ్లీష్ నుంచి అయితే రావడం జరుగుతుంది. మొత్తంగా పరీక్షను చూసుకున్నట్టయితే మోడరేట్గా మధ్యస్థంగా ఉందని ప్రశ్నలు ఎక్కువ ఆరు నుండి ఎనిమిదో తరగతి పాఠ్యపుస్తకాల నుంచి వచ్చాయని చెప్పి అయితే అభ్యర్థులు అయితే తెలపడం జరిగింది. సో ఈ విధంగా మనకు జనవరి ఆరు ఉదయం మార్నింగ్ సెషన్లో సోషల్ స్టడీస్ పేపర్ టూకి సంబంధించిన పేపర్ అయితే ఈ విధంగా రావడం జరిగింది. సో మరిన్ని మనకు ఈవినింగ్ సంబంధించిన పేపర్ గురించి కూడా మనము ఈ విధంగా డిస్కస్ చేసుకుందాం. పేపర్ అనేది ఏ విధంగా వస్తుంది, ఎటుపైన దృష్టి పెట్టాలనే మీకు ఒక అవగాహన అనేది కలుగుతుంది. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని అయితే లైక్ చేయండి. Thank you friends, all the best.